వేసవి సెలవుల కారణంగా ట్రైన్లలో రద్దీ విపరీతంగా పెరిగింది. పర్యాటక ప్రాంతాలు, పుణ్యక్షేత్రాలకు వెళ్లే కుటుంబాలతో బోగీలన్నీ కిక్కిరిసి ఉంటున్నాయి. దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు అలసిసొలసి గాఢ నిద్రలో చుట్టుపక్కల ఏం జరుగుతుందో పట్టించుకోవడం లేదు. ఇదే అదనుగా భావిస్తున్న దొంగలు రెచ్చిపోతున్నారు. అవకాశాన్ని వినియోగించుకుంటూ అందినకాడికి దోచుకుంటున్నారు. దీంతో తమ విలువైన వస్తువులు పోగొట్టుకున్న బాధితులు దిక్కుతోచని స్థితిలో సమీపంలోని రైల్వే పోలీసులను ఆశ్రయిస్తున్నారు. సికింద్రాబాద్ రైల్వే పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రతి సంవత్సరం 1000కి పైగా దొంగతనాల ఫిర్యాదులు నమోదవుతున్నాయి. దొంగలు ఇప్పుడు చోరీ చేసే విధానాన్ని కూడా మార్చారు. ముఖ్యంగా తెల్లవారుజామున నిద్రమత్తులో ఉన్న దూర ప్రయాణికులను లక్ష్యంగా చేసుకుని చోరీలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్రలకు చెందిన చిల్లర దొంగలు ముఠాలుగా ఏర్పడి వరుస చోరీలకు పాల్పడుతుండటం గమనార్హం. రైలు కదలడానికి కొద్దిసేపటి ముందు లేదా వేగం బాగా తగ్గిన తర్వాత దొంగతనాలకు పాల్పడుతున్నారు. కిటికీలు, డోర్ల దగ్గర కూర్చున్న మహిళా ప్రయాణికులను లక్ష్యంగా చేసుకుని వారి సెల్ ఫోన్లు, మెడలోని గొలుసులు లాక్కొని పారిపోతున్నారు. లింగంపల్లికి చెందిన ఓ ప్రైవేట్ ఉద్యోగిని గత నెలలో విజయనగరం వెళ్లి తిరిగి వస్తుండగా నాగవల్లి ఎక్స్ప్రెస్లో తెల్లవారుజామున ఆమె మెడలోని 38 గ్రాముల బంగారు గొలుసును ఎవరో లాక్కొని వెళ్లారు. అలాగే బాపట్లకు చెందిన ఓ యువకుడు తన తల్లితో కలిసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు వచ్చి చీరాలకు వెళ్లేందుకు సింహపురి ఎక్స్ప్రెస్ ఎక్కగా, రైలు బయలుదేరే సమయంలో ప్లాట్ఫాంపై ఉన్న ఒక వ్యక్తి ఆ యువకుడి తల్లి మెడలోని బంగారు ఆభరణాన్ని లాక్కొని పారిపోయాడు. ఈ నేరాలను నియంత్రించడానికి రైల్వే పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. పెట్రోలింగ్ సిబ్బందితో భద్రతను పెంచామని అధికారులు తెలిపారు. వేసవి రద్దీ దృష్ట్యా ప్రయాణికుల భద్రత కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామన్నారు. సిగ్నల్స్ను ట్యాప్ చేసి రైళ్లను ఆపి దోపిడీలు చేసే ముఠాలు ప్రస్తుతం లేవని, ప్రస్తుతం జేబు దొంగలు, చైన్ స్నాచర్లే ఎక్కువగా దొంగతనాలకు పాల్పడుతున్నారని పోలీసులు వెల్లడించారు. దూర ప్రయాణాల్లో ప్రయాణికులు బంగారు ఆభరణాలు ధరించకపోవడం ఉత్తమమని సూచించారు. ఒకవేళ అనుమానాస్పద వ్యక్తులు కనిపించినా లేదా చోరీ జరిగినా వెంటనే డయల్ 100 లేదా 139కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని పోలీసులు కోరారు.